అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. త్వరలో వినాయక చవితి వస్తుంది కదా, సో అందరూ కంపల్సరీగా talikalapayasam చేస్తూ ఉంటారు. కానీ ఈ తాలికల పాయసాన్ని కుక్కర్లో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులో ఒక రెండు మూడు గ్లాసుల దాకా నీళ్లు వేసుకోండి. ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఇలా ఉడికేలోపు మరొక గిన్నె తీసుకుని అందులోకి ఒకటిన్నర కప్పు పొడి బియ్యం పిండి తీసుకున్నాను. మీ దగ్గర తడి బియ్యం పిండి ఉంటే అదే వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద ఒక కప్పు నీళ్లు పెట్టుకొని అందులోకి మూడు స్పూన్లు దాకా బెల్లం వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా వాటర్ని మరిగించుకొని ఈ వాటర్ కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత పొడి బియ్యం పిండిలో వేసుకొని కలుపుకోవాలి. పూర్తిగా చల్లారకూడదు, అలా అని మరీ వేడిగా ఉండకూడదు నీళ్లు. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత పిండిలో వేసుకొని కలుపుకొని పిండిని ముద్దలాగా తడుపుకోవాలి, గట్టి ముద్దలాగా. తర్వాత ఈ పిండిని చిన్న చిన్న తాలికల్లాగా ప్రిపేర్ చేసుకొని చేత్తోనే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మురుకుల గొట్టంలో వేసైనా ఒత్తుకోవచ్చు. ఈలోపు మనకి సగ్గుబియ్యం అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి మరలా స్టవ్ ఆన్ చేసి ఒకసారి మరిగించుకోండి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, వీటన్నింటినీ వేసుకోవాలి. సగ్గుబియ్యం మనకి సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతాయి, ఆల్రెడీ విజిల్ పెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు తాలికలు వేసుకున్న తర్వాత మిగిలిన ట్వంటీ పర్సెంట్ కూడా ఉడికిపోతాయి. ఇలా తాలికలు వేసుకుని గరిటెతో కలపకుండా జస్ట్ ఒకసారి అలా పాన్ని కదుపుకొని మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. తాలికలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఉడికాయా లేదా అనే డౌట్ కూడా అవసరం ఉండదు. ఇలా కుక్కర్లో చేస్తే చక్కగా ఇలా ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి స్టవ్ ఆన్ చేసి ఇది కాస్త ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇలా తాలికలన్నీ పర్ఫెక్ట్గా ఉడికాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి గట్టిగా ఉంటుంది తాలిక. అప్పుడు మరొక బౌల్లో ఒక రెండు స్పూన్లు దాకా పొడి బియ్యం పిండి తీసుకొని ఇందులో కొంచెం వాటర్ కానీ పాలు కానీ వేసుకుని మొత్తం పిండి అంతా ఉండలు లేకుండా కలుపుకొని ఈ కలుపుకున్న పిండిని తాలికల్లో వేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న తాలికల్లో వేసుకొని ఒక్కసారి కలిపి తర్వాత కాచి చల్లార్చిన పాలు ముందుగానే పెట్టేసుకున్నాను పక్కన. ఆ పాలని ఒక రెండు లేదా మూడు కప్పుల దాకా వేసుకోండి. ఇలా పాలని ఇందులో వేసుకొని ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా తాలికలన్నీ చక్కగా ఉడికిపోయిన తర్వాత పాలల్లో ఒక అర స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. నేను ఉప్పు వేసాను కానీ ఆ క్లిప్ మిస్ అయింది. ఉప్పు వేసిన తర్వాత కరిగించుకున్న బెల్లం పాకాన్ని ఇందులో వేసుకొని ఒక్కసారి కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే కాస్త నెయ్యితో అద్భుతంగా ఉంటుంది. మీరు మీ తీపికి తగ్గట్లుగా బెల్లాన్ని వేసుకోండి. నేనైతే నెయ్యిలో కొంచెం కొబ్బరి ముక్కలు, జీడిపప్పు వేసుకొని కాస్త వేయించుకొని ఇందులో వేసుకున్నాను.
అండ్ ఫ్లేవర్ కోసం కావాలంటే యాలుకల పొడి కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో యాలుకల పొడి వేస్తే స్వీట్లో అంత ఇష్టంగా తినరు, సో నేను అందుకోసం వేయలేదు. చూసారు కదా, చక్కగా తాలికల పాయసం అయితే రెడీ అయిపోయింది. ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా తాలికల పాయసం ఎలా చేయాలో చూసారు కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పాయసం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. పిల్లలు స్నాక్ టైంలో రోజు తినే స్నాక్ బోర్ కొట్టి ఏదో కొత్తగా చేయమని అడుగుతారు కదా, అలాంటప్పుడు ఈ పాస్తా చేయండి, చాలా బాగుంటుంది. అయితే అందుకోసం ముందుగా పాస్తా అయితే తీసుకున్నాను. ఇవైతే నేను అమెజాన్లో తీసుకున్నాను, డిజానో వాళ్ళవి. జీరో పర్సెంట్ మైదా ఉంటుంది, durum wheat flour pasta, hundred percent healthy. పిల్లలకు స్నాక్ టైంలో ఇవి చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. నాకు ఇవి ఆఫర్లో టూ సెవెంటీ రూపీస్కే వచ్చేసాయి, రెండు ప్యాకెట్స్ కలిపి కూడా. మీరు తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ముందుగా పాస్తాను ఉడికించుకోవటానికి స్టవ్ మీద వాటర్ పెట్టేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకుని తర్వాత ఒక కప్పు పాస్తా తీసుకున్నాను. ఈ పాస్తా వచ్చేసి త్వరగా ఉడికిపోతుంది, జస్ట్ ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే. ఇంకోటి ఏంటంటే ఇవి hundred percent vegetarian pasta, non veg అనేది అస్సలు ఉండదు, సో ఎవరైనా తినచ్చు. ఇక మరిగిన నీళ్ళల్లో పాస్తాను వేసుకుని పన్నెండు నుండి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే చక్కగా ఉడికిపోతాయి. నేనైతే ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించేశాను. తర్వాత వాటర్లోంచి తీసేసి కొంచెం కూల్ వాటర్ పోసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. సాటేస్ చేయటం కోసం సాటేస్ ప్యాన్ అయితే ఒకటి తీసుకున్నాను అమెజాన్లో, అగారో వాళ్ళది. చాలా బాగుంది, స్టెయిన్లెస్ స్టీల్ పాన్ అనమాట. నా దగ్గర ఇంతవరకు ఎలాంటి సాటేస్ ప్యాన్ లేదు, సో అందుకోసమే తీసుకున్నాను. ఇది కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. తర్వాత ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఇందులో ఒక రెండు బటర్ క్యూబ్స్ వేసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యి, ఆయిల్ ఏదైనా వాడచ్చు. ఇందులో కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకుని బారుగా వేసుకోవాలి. ఇవి కొంచెం సాటేస్ చేసుకోండి, స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక పావు స్పూన్ పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి, ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకుని ఇవన్నీ కాస్త కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక గ్లాస్ పాలు వేసుకొని ఈ పాలు కూడా ఒక మరుగు వచ్చేంత వరకు ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. కొంచెం చిక్కగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక మూడు నాలుగు స్పూన్లు దాకా టొమాటో కెచప్, ఒక స్పూన్ ఏమో చిల్లీ సాస్ వేసుకొని ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు మొత్తం కలుపుతూ ఫ్రై చేసుకొని తర్వాత ఉడికించిన పాస్తాని ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని సాటేస్ చేసుకోండి. ఇలా పాస్తాకి ఇవన్నీ బాగా పట్టేంత వరకు కలుపుకోండి. ఆల్రెడీ పాస్తాలో మనం ఉప్పు యాడ్ చేసుకున్నాము, సో నేను అందుకోసం ఇప్పుడు ఉప్పు వేయట్లేదు. ఇలా మొత్తం కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు స్పూన్లు దాకా చీజ్ వేస్తున్నాను. మీరు కావాలంటే తురుముకొనైనా వేసుకోవచ్చు, నేను డైరెక్ట్గా అలానే క్యూబ్స్ లాగా వేసేసాను. ఈ చీజ్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి అలా ఒక ఐదు నిమిషాలు వదిలేసేయండి స్టవ్ని సిమ్లో పెట్టుకొని. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆరిగానో స్ప్రింకిల్స్ కానీ లేదా చిల్లీ ఫ్లేక్స్ అయినా సరే ఇలా స్ప్రింకిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది పాస్తా. ఒక్కసారి నా స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కావాలంటే టొమాటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను టొమాటో సాస్ వేస్తున్నాను కదా అని చెప్పి టొమాటోస్ వేయలేదు. మీరు టొమాటో సాస్ స్కిప్ చేసి టొమాటోలైనా వేసుకోవచ్చు.
ఫైనల్గా వేడివేడిగా పాస్తా అయితే సర్వ్ చేస్తున్నాను. క్రీమీగా చాలా చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ disano pasta Agaro saute pan link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసి చూడండి. Thank you for watching friends. Bye bye.